Hello everyone, welcome back to my channel Teju and Baby Rony. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో కమెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ రోజైతే నేను బ్యూటిఫుల్ కుర్తా సెట్స్ అయితే చూపించబోతున్నాను అండ్ బడ్జెట్ ఫ్రెండ్లీలో. చాలా డేస్ అయిపోయింది లాంగ్ వీడియోస్ పోస్ట్ చేసి. అండ్ ఎందుకు పోస్ట్ చేయట్లేదంటే పిల్లలకి బాగోట్లేదు అనమాట. సీజన్ ఎప్పుడైతే చేంజ్ అయిందో, రెయినీ సీజన్ వచ్చేసిందో అప్పటి నుంచి పిల్లలు సిక్ అవుతూనే ఉన్నారనమాట కంటిన్యూస్గా. సో అందుకే పోస్ట్ చేయలేకపోయాను. ఈ కుర్తా సెట్స్ అనేవి యాక్చువల్గా ముందే ఓపెన్ చేసి చూస్తాను ఎప్పుడు, బట్ ఈసారి ఏంటంటే ఓపెన్ చేయలేదన్నమాట. చూద్దాం అసలు ఎలా ఉంటాయి, మీ ముందు ఓపెన్ చేద్దాం కదా అని అనుకున్నాను. ఫస్ట్ వచ్చేసి ఈ beautiful pink colour kurta set అనమాట. చాలా బాగుంది. ఈ కుర్తా సెట్లో మనకి టాప్ ఇంకా దుపట్టా అయితే వస్తుంది. సూపర్గా ఉంది. జార్జెట్ ఫ్యాబ్రిక్ చాలా సాఫ్ట్గా చాలా ఫ్లోయీగా ఉందన్నమాట. చూస్తే మాత్రం చాలా నచ్చింది నాకు. సరే ఎలా ఉంటుందా అని చెప్పి తీసుకున్నాను. అంతా బాగుంది కానీ పైన ఎక్కడైతే డాట్స్ వేసారో అక్కడ ఇంకా మంచిగా ఫినిషింగ్ ఇస్తే బాగుండు అనిపించింది నాకు. అంతే తప్ప మిగతాదంతా చాలా బాగుంది. అండ్ హ్యాండ్స్ వచ్చేసి మనకి ఫుల్ హ్యాండ్స్ ఇచ్చారు. అండ్ కింద ఫ్లేర్ కూడా చాలా బాగుంది. అండ్ దుపట్టా వచ్చేసి మనకి పొడుగైతే చాలా మంచిగా ఇచ్చారు. కొంచెం వెడల్పిస్తే బాగుండు అనిపించింది. అండ్ మనకి లైనింగ్ కూడా ప్రొవైడ్ చేశారనమాట, క్రేప్ లైనింగ్. చాలా బాగుంది, నాకు నచ్చింది. అండ్ ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫోర్ సిక్స్టీన్ రూపీస్ మాత్రమే. అండ్ ఈ ప్రైస్కి చాలా బాగుంది అనిపించింది. నెక్స్ట్ వచ్చేసి ఈ రేయాన్ కుర్తా సెట్ అనమాట. ఈ కుర్తా సెట్ కూడా నాకు చాలా బాగా నచ్చింది. Only three eighty six rupees అనమాట. అండ్ టాప్కి వచ్చేసి మనకి ఈ విధంగా డిజైన్ అయితే ఇచ్చారు, చాలా బాగుంది. అండ్ హ్యాండ్స్ వచ్చేసి మనకి త్రీ ఫోర్త్ హ్యాండ్స్ అయితే ఇచ్చారు. అండ్ ప్యాంట్ వచ్చేసి మనకి స్ట్రైట్ కట్ ప్యాంట్ ఇచ్చారు, ఎలాస్టిక్తో ఇచ్చేసారనమాట. దుపట్టా చూసారా ఎంత బాగుందో, చాలా చాలా బాగుంది. ఈ డ్రెస్కి దుపట్టానే హైలైట్ అని చెప్పాలి. వేసుకుంటే మాత్రం సూపర్గా ఉంటుంది. తక్కువ బడ్జెట్లో మంచి కుర్తా సెట్ కావాలంటే ఇది ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ త్రీ పీస్ కుర్తా సెట్ అనమాట. టాప్, బాటమ్ ఇంకా దుపట్టా అయితే వస్తుంది. సూపర్గా ఉంది అసలు. క్లాత్ అయితే నిజంగా ఎంత నచ్చిందంటే నాకు చాలా బాగుందన్నమాట. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి రేయాన్ ఫ్యాబ్రిక్ అనమాట. చాలా బాగుంది ఫ్యాబ్రిక్ క్వాలిటీ అయితే నాకు సూపర్గా నచ్చింది, సూపర్ అనిపించింది అనమాట. అండ్ మనకి ప్యాంట్ వచ్చేసి స్ట్రైట్ కట్ ప్యాంటే ఇచ్చేసారు. అండ్ సేమ్ లెగ్గింగ్ ఎట్లా ఉంటుందో ఆ క్లాత్లో ఇచ్చారనమాట. భలే అనిపించింది నాకు, బాగుంది అనిపించింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి అండ్ మనకి దుపట్టా వచ్చేసి ప్యూర్ షిఫాన్లో ఇచ్చారు. చాలా సాఫ్ట్గా ఉంది, చాలా బాగుంది. అండ్ మనకి ఎడ్జెస్ వచ్చేసి ఈ విధంగా లేస్ టైప్లో అయితే ఇచ్చారనమాట. సేమ్ మనకి కుర్తా ఫ్యాబ్రికే ఇంక్లూడ్ చేశారు ఇక్కడ. అండ్ నాకైతే చాలా బాగా నచ్చింది. ప్రైస్ వచ్చేసి సిక్స్ సిక్స్టీ త్రీ రూపీస్ మాత్రమే. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ beautiful navy blue colour kurta set అనమాట. ఇది మీకు బ్లాక్గా కనిపించవచ్చు, బట్ ఇది వచ్చేసి నావీ బ్లూ అనమాట. Pure cotton kurta set. Office wear కానీ ఫెస్టివ్ వేర్స్ కానీ చాలా బాగుంటుంది. చాలా కంఫర్టబుల్గా అనిపించింది నాకు. అండ్ ప్యాంట్ కూడా ప్యూర్ కాటన్లోనే ఇచ్చారు. Elastic pant, straight cut pant అయితే ఇచ్చారనమాట.
మనకి ఈ కుర్తాకి లైనింగ్ ఏం ప్రొవైడ్ చేయలేదు. అండ్ దుపట్టా వచ్చేసి లెంత్ అయితే మంచిగానే ఇచ్చారనిపించింది నాకు. అండ్ చాలా బాగుంది. అండ్ వేసుకుంటే కూడా సూపర్గా అనిపించింది నాకైతే, చాలా బాగుంది. అండ్ నేను తీసుకున్న సైజెస్ అన్నీ వచ్చేసి ఎక్సెల్ సైజే. ఎక్సెల్ సైజ్ సరిగ్గా ఫిట్ అయిపోయింది అనమాట నాకైతే. అండ్ ఇక్కడ ఇచ్చిన వర్క్ కూడా చాలా బాగా అనిపించింది నాకు. ప్రైస్ కూడా రీజనబుల్గా అనిపించింది అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ జార్జెట్ కుర్తా సెట్ అనమాట. ఈ కుర్తా సెట్లో మనకి టాప్ ఇంకా దుపట్టానే వస్తుంది. ప్రైస్ వచ్చేసి ఫోర్ ట్వంటీ ఫోర్ రూపీస్ అండి. చాలా అఫోర్డబుల్ ప్రైస్లోనే ఇచ్చారు. అండ్ మనకి హ్యాండ్స్ వచ్చేసి ఫుల్ హ్యాండ్స్ వచ్చేస్తుంది. ఫ్లేర్ అయితే సూపర్గా ఇచ్చారు. ఫ్లేర్ అయితే చాలా బాగుంది. అండ్ సేమ్ ఇందాక చెప్పినట్టే కొంచెం స్టిచ్చింగ్ ఇంకా బాగుంటే మంచిది అనిపించింది నాకైతే. అండ్ దుపట్టా వచ్చేసి ఈ విధంగా వచ్చింది. అండ్ ఈ ప్రైస్కి అయితే బెస్ట్ అని చెప్తాను నేను. ఒకవేళ మీకు తీసుకోవాలి అంటే కనుక లింక్స్ అన్నీ నేను కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, చెక్ చేయండి. అండ్ మనకి లైనింగ్ కూడా ప్రొవైడ్ చేశారనమాట. అండ్ లాస్ట్ కుర్తా సెట్ వచ్చేసి ఈ బ్యూటిఫుల్ కుర్తా సెట్ అనమాట. నాకు చాలా బాగా నచ్చింది. ప్రైస్ వచ్చేసి ఫైవ్ ఫార్టీ ఎయిట్ రూపీస్ అనమాట. ప్యూర్ రేయాన్ కుర్తా సెట్. చూస్తే మీకు కొంచెం లైట్ కలర్లో అనిపించవచ్చు, బట్ బయట కొంచెం డార్క్గానే ఉందన్నమాట. మొత్తం వర్క్ అయితే ఈ విధంగా ఇచ్చారు. నాకు చాలా బాగా నచ్చింది కుర్తా సెట్ వచ్చేసి. త్రీ పీస్ కుర్తా సెట్ అనమాట. టాప్, బాటమ్ ఇంకా దుపట్టా అయితే ఇచ్చారు. ఈ పర్టికులర్ కుర్తా సెట్కి మనకి టాప్ ఎంత హైలైట్ అయిందో దుపట్టా అంతకంటే ఎక్కువ హైలైట్ అయింది. చాలా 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 పెద్దదే ఇచ్చారు చూడండి, సూపర్గా ఉంది కదా. అండ్ ఈ డ్రెస్ వేసుకుంటే ఇంకా బాగుంది అనిపించింది నాకైతే. ఈ డ్రెస్సెస్కి సంబంధించిన లింక్స్ అన్ని నేను కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, ఖచ్చితంగా చెక్ చేయండి. ఈరోజు నేను చూపించిన కుర్తా సెట్స్ అన్నీ చాలా బాగున్నాయి. ఆ జార్జెట్వి మాత్రం కొంచెం స్టిచ్చింగ్ బాగుంటే బాగుండు అనిపించింది. లింక్స్ అన్ని కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, ఖచ్చితంగా చెక్ చేయండి.
మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్‌స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye.